దాన్ని అప్పుడు ఫస్ట్ టైం మీరు వచ్చినప్పుడు హైదరాబాద్కి వెళ్ళి కన్సల్టెన్సీ వాళ్ళు వచ్చినప్పుడు దీన్ని సర్వే అయిపోయమంటే ఇక్కడికి వెళ్ళి సుమంగల్ గార్డెన్ గార్డెన్ దగ్గర అక్కడ అలుగులలో కలపాలని అన్నారు.
అని అవి పట్టభూములు అయిపోయింది.
అప్పుడు అప్పుడు ఆ పట్టభూమి కాదు, దీనికి దీని ఒర్రి అక్కడ దాకా ఉంటుంది. దీని కాలువ ఏదైతే పొలాలకు పోయేది ఉంటుందో దాని అక్కడ దాకా ఉంటుంది. ప్రస్తుతానికి అప్పుడు మళ్ళీ ఏం చేసినామంటే కచ్చ నాలా కొట్టిస్తే అక్కడ దాకా ఉంటుంది, అట్లా వెళ్ళిపోతాయి అని అన్నారు. అప్పుడు అట్లనే అయిపోయింది.
అదొకటి కూడా ఒక ఆబ్జెక్షన్ అయింది.
ఈరోజు మా వార్డులో భూమి పూజ చేయడం జరిగింది. సీసీ డ్రైన్ స్లాబ్ వేయడం జరుగుతుంది. దీనికి ఐదు లక్షల వర్క్ ఇది. చాలా సంతోషం సార్. ఇప్పటికైనా ఇది వర్క్ జరుగుతుంది. కొంచెం లేట్ అయింది, కాకపోతే చేస్తారు. మా ప్రజలకు కూడా అదే చెప్తున్నా నేను. ఇంకా కొన్ని వర్క్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు పెద్ద డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సార్, అది ఒక్కటిసారి మీరు చూడాలి అనుకుని చెప్తున్నా మీ అందరికీ. Thank you sir.
మరి గతంలో కంటే కూడా అభివృద్ధిలో సంజయ్ అన్న వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ సంజయ్ అన్న అన్ని నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ నిధులు తెచ్చి మరి అభివృద్ధికి సహకరిస్తున్నందుకు మరి మా MUNICIPAL తరఫున సంజయ్ అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ మరి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కానీ అన్ని నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ సంజయ్ అన్న తెచ్చి మరి ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ గతం కంటే కూడా ఇప్పుడు నిధులు ఎక్కువ పట్టుకొచ్చి అభివృద్ధి చేస్తున్నందుకు సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి సంవత్సరమై ప్రజాపాలన సద్ద కార్యక్రమాలన్నీ విజయవంతంగా జరిగినాయి. మరి ఈరోజు ఈ పదిహేడవ వార్డుల భూమి పూజ చేసడానికి వచ్చిన MLA గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి MUNICIPAL వార్డు ఈ MUNICIPAL పీరియడ్ ఒకటే నెల ఉంది. కౌన్సిలర్ సోదరులందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఈ నెల లోపల ఎన్నైతే వర్క్లు ఉన్నాయో అవన్నీ కూడా ప్రారంభోత్సవాలు, భూమి పూజ కార్యక్రమాలు చేసి పనులు స్టార్ట్ చేస్తే మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు ఈ పనులన్నీ కంప్లీట్ అయితే ప్రజల్లో మనకు మంచి గుర్తింపు వస్తుంది, ఆదరణ వస్తుంది, మళ్ళీ మనం కౌన్సిల్గా గెలిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి కాంగ్రెస్ మిత్ కౌన్సిల్ మిత్రులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఏ పార్టీలైనా కానీ పట్టణం జగిత్యాల పట్టణం అభివృద్ధి కొరకు ఏ పనులు పెండుకుంటే అవన్నీ తొందరగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ వార్డుకి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం మరి జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి ఐదు లక్షలు వెచ్చించి drain and C C slab and డ్రైన్కి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి అట్లాగే గతంలో నుంచి వెళ్ళి చూసుకుంటే కోటి ఏడు లక్షల రూపాయలు ఈ వార్డుకి వెచ్చించడం జరిగింది. మరి అట్లాగే డెబ్బై ఐదు లక్షల పనులు ఈ వార్డుకి కంప్లీట్ అవ్వడం జరిగింది. కాబట్టి ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది, అది కూడా పీరియడ్ అయిపోయే లోపల తొందరగా కంప్లీట్ చేయాలని కాంట్రాక్టర్ గారిని మరీ మరీ కోరుతున్నాను. అట్లాగే ఎందుకంటే తొందరగా కంప్లీట్ చేస్తే మరి ఈ వార్డు కౌన్సిలర్ కూడా మేము చేశామనే ఒక తృప్తి ఉంటుంది. అలాగే వీళ్ళ పీరియడ్లో కూడా పనులే అని చెప్పేసి ప్రజలకు కూడా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తొందరగా పూర్తి చేయాలి. మరి ఈ రోజు కూడా ఐదు లక్షలు వెచ్చించి పనులు పూర్తి చేయడం జరుగుతుంది, స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి అట్లాగే ఐదో వార్డు చూసుకుంటే మరి డెబ్బై ఐదు దాదాపు కోటి యాభై లక్షల పనులు పూర్తి చేయడం జరిగింది. మరి ఇది కూడా ఈ రోజు ఐదు లక్షల పనులు పెట్టుకోవడం జరిగింది. అది సీసీ డ్రోన్, సీసీ రోడ్డు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి అది కూడా ఈ రోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి దానికి కూడా గౌరవ MLA గారు తొందర తొందరగా పనులు పూర్తి చేయాలని చెప్పేసి ప్రోత్సహించడం జరుగుతుంది. కాబట్టి మరి MLA గారు కూడా ఇలాగే మమ్మల్ని అందరినీ ఎప్పుడు ప్రోత్సహించాలని చెప్పేసి గౌరవనీయులు MLA గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే సంవత్సర కాలం పూర్తి చేసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మరి ఎంతో సక్సెస్గా సంవత్సర కాలం పూర్తి చేసుకొని ప్రతి ఒక్కరికి అన్ని విధాల్లో అన్ని నిధులు అందజేస్తూ, అన్ని పథకాలు అందజేస్తూ మరి ముందు మొత్తం ప్ర ప్రజల నాలుగు కోట్ల ప్రజల అభిమానం అనేది వ్యక్తం, ప్రతి ఒక్కరు హర్షం వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్కరు అభిమానాన్ని చాటుకుంటున్న ఈ సందర్భంగా మరి ఇట్లాంటి కార్యక్రమాలు, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకెన్నో జరగాలి, ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రజాప్రతినిధుల్ని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అధికారులను కూడా సపోర్ట్ చేయాలి. ఇలాగే సపోర్ట్ చేస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా కూడా ఉన్నంతకాలం ఇలాగే సపోర్ట్ చేయాలని చెప్పేసి అధికారులను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన వార్డు కౌన్సిలర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అభివృద్ధి కార్యక్రమాలు ఈ కౌన్సిల్ వచ్చినప్పటి నుండి కూడా జరుగుతూ ఉన్నాయి. దాదాపు నాలుగున్నర సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు పూర్తయి పదకొండు నెలల్లో ఐదవ సంవత్సరం పూర్తిగా వస్తూ ఉంది. ఏ వార్డుకు చూసినా డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు, కోటి రూపాయలు, కోటిన్నర ఈ రకంగా పనులు జరిగినాయి. ఎక్కడ కూడా అవకాశం ఉన్న కాడ ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తులో నిధులు వస్తే ఎక్కడ కూడా వేస్ట్ కానియకుండా ప్రతిదాన్ని ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. JAGTIAL నియోజకవర్గానికి సంబంధించి వస్తే గౌరవ పెద్దలు సీనియర్ నాయకులు భూషణ్ గారు, నాగభూషణ్ గారు వారు తెలుసు. ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఆరు ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినవి I D S M T integrated development of small and medium towns కింద జువ్వాడి చొక్కారావు గారు పార్లమెంట్ సభ్యులున్నప్పుడు తెప్పించి టౌన్ హాల్, MUNICIPAL కాంప్లెక్స్, అంగడిగద్దలో కాంప్లెక్స్ వీటికి కొన్ని నిధులు ఇచ్చారు. ఆ తర్వాత పెద్ద మొత్తంలో నిధులు ఎప్పుడు రాలేకుండా చాలాసార్లు కూడా వచ్చిన నిధులు కూడా ఖర్చు చేయలేని పరిస్థితి వచ్చింది. అది మీడియా వాళ్ళకి తెలుసు, అందరికీ కూడా తెలుసు. అమౌంట్ ఫ్రీజ్ అయిపోయింది లేట్ అయ్యి. ఆ రకంగా కాకుండా వచ్చిన నిధుల్లో సింహభాగం ఎప్పటికప్పుడు కూడా కంప్లీట్ చేసినాం. మరి దాంట్లో భాగంగా ఇవాళ JAGTIAL పట్టణంలో మార్పులు వచ్చినాయి. ఆ మార్పులకు అనుగుణంగా అభివృద్ధి చేసినా ఇంకా చేస్తా, అభివృద్ధి చేసినాం ఇంకా చేస్తానడంతో ఇక్కడి ప్రాంత నాయకులు కావచ్చు, ప్రజలందరి సహకారంతో నేను గెలవడం జరిగింది. నా గెలుపులో అందరి భాగస్వామ్యం ఉంది. JAGTIAL పట్టణంలో ఎనభై ఆరు వార్డులు ఉంటాయి. హిందూ, ముస్లిం, క్రిస్తు, సికాయ్, కులం, మతం లేకుండా అంతటా కూడా అప్పుడున్న పరిస్థితిలో ప్రతిపక్ష నాయకుల కంటే చాలా చోట్ల నాకు మెజారిటీ ఓట్లు వచ్చినాయి. మరి ఈ సందర్భంలో అందరు వాడిన నేను అందరు నన్ను ఆదరించారు. నేను ఆ సందర్భంలో చెప్పిన విషయం ఇప్పుడు చేసినా మళ్ళీ గెలిచిన తర్వాత నాయకత్వం సహకారంతో చేస్తా అని చెప్పిన. కారణాలు రకరకాలు. అప్పుడున్న ప్రభుత్వం పోయింది, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం వచ్చింది. వారితో కావచ్చు, వారి సహచరులతోటి నాకున్న సంబంధాలతోటి ప్రభుత్వానికి దగ్గరుండి పనిచేస్తూ ఇవాళ మళ్ళీ నిధులు తీసుకురావడం జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో చేసిన బిల్లులు రాకపోతే కూడా ఒక JAGTIAL MUNICIPAL ప్రాంతంలో ఈ విషయాన్ని మీడియా ద్వారా కావచ్చు, మా నాయకులందరూ కూడా, మా కౌన్సిలర్స్, CHAIRMAN గారు అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, గత ప్రభుత్వ హయాంలో అంటే ఎలక్షన్ల కంటే ముందు చేసిన పనులే కూడా JAGTIAL పట్టణానికి సంబంధించి దాదాపు ఒక రోడ్లు, ట్రైన్లకు సంబంధించి పది కోట్ల పైన బిల్లులు పాత బకాయిలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక చెల్లించడం జరిగింది. రాయికల్ పట్టణం విషయంలోకి వస్తే కూడా పాత బకాయిలు మూడు కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. ఒక JAGTIAL పట్టణం అభివృద్ధి అంటే అంతకుముందు మొత్తం మున్సిపాలిటీ ఐదేళ్లలో అంటే మాకంటే జస్ట్ ముందే అనుకోరు, ఐదేళ్లలో పది కోట్ల పనులు చేసినా లేవు. అట్లాంటి దాదాపు నలభై యాభై కోట్ల పనులు చేస్తే పాత పది కోట్ల పనులు చేయించేసి ఇప్పుడు మళ్ళీ కూడా దాదాపు ముప్పై కోట్ల పనులు ముందటేసుకున్నాం. అంచెలు అంచెలుగా చేసుకుంటూ పోతాం. ఈ వార్డులో కూడా మా సోదరి పద్మగారి నేతృత్వంలో మరి అన్ని వర్గాలను కలుపుకుపోయి అన్ని చోట్ల కూడా ఇటు టీఎఫ్ఐడిసి కావచ్చు, జనరల్ ఫండ్ కావచ్చు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కావచ్చు, వివిధ స్కీమ్లలో ఇక్కడ మనం అభివృద్ధి పనులు చేసినాం. దాంతో పాటుగా పక్కనే నవీన్ గారు ఉంటారు, ఈ పక్కన జగన్ గారు ఉంటారు, అంటే ఆ వార్డు కౌన్సిలర్ రెండో వార్డు, పద్దెనిమిదో వార్డు అన్నీ కలిసి కలిసినట్టే ఉంటాయి. మంచి మార్కెట్ చేసుకున్నాం. దాంతో పాటుగా ఇక్కడే ఉండే స్కూల్స్కు, గ్రౌండ్లకు, మహిళా డిగ్రీ కళాశాలకు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటున్నాం, నిధులు మంజూరు చేసుకుంటా ఉన్నాం, రోడ్లు వేసుకున్నాం. మరి ఇదే విధంగా ఇంకా ముందు ముందు కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఇప్పుడున్న కౌన్సిల్కు సమయం తక్కువ ఉన్నది. నా దాని వరకు వచ్చేవరకు ఇంకా చాలా టైం ఉంది, ఎట్లయితే అట్లయితే. కానీ నా బాధ్యత ఈ ప్రాంత ప్రజలు విశ్వాసంతో గెలిపించారు. ఇక్కడున్న నాయకులు అప్పుడప్పుడు నా మీద అలగచ్చు, గులగచ్చు, కానీ నన్నైతే నా ఎంటంటున్నారు ఉన్నాడు. కాబట్టి నా బాధ్యత ఒక వాళ్ళకంటే వయసులో పెద్దవానిగా వారు నన్ను గెలిపించడంతో ఉన్నత పదవులు ఉన్న కాబట్టి మీరు గెలిపించారు, ప్రజలు నాయకులు మీరు గెలిపించారు కాబట్టి తప్పకుండా నా బాధ్యతగా నేను అందరు కలుపుకపోయి, మా పాషపోయి నవ్వుతున్నాడు అక్కడి నుంచి, అందరిని కలుపుకపోయి JAGTIAL అభివృద్ధి ధ్యేయంగా, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ కక్ష సాధింపులు లేదా అలుగుడు గులుగుడు లేకుండా తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధే నా ఏకైక లక్ష్యంగా పనిచేస్తాను. గతంలో కూడా చెప్తాను, మళ్ళీ కూడా చెప్తా ఉన్నా. చాలాసార్లు ఈ MUNICIPAL చైర్పర్సన్ గారు కూడా చెప్పారు, ప్రజల భాగస్వామ్యం లేనిది కూడా మనం మంచి చేయలేము, ప్రజల సహకారంగా ఉండాలి. ప్లాస్టిక్ అనేది మహమ్మారి అయింది, ఆ ప్లాస్టిక్ తట్టుకునే ఎక్కువ ప్రాబ్లమ్స్. ఇక గంజికి వస్తేనే నేను చిన్ననాడు ఆడుకున్న ప్రాంతం జాంబాగ్ యాదికొస్తుంది. నేను ఇంటర్మీడియట్ గిన్నెలే చదివిన ఎస్కేనర్లో, ఇదే జాంబాగ్లో కట్ట కట్ట కింద జామ చెట్లు. నా మిత్రుడు చుక్కనవీన్ కుటుంబం ఈయనే ఉంటుండే, వాళ్ళ బాబాయ్ నా దోస్తు చింత చెట్టు కింద కూర్చుంటుండే. లెక్క చూపెడుతున్నారు. హైడ్రా అంటే ఏందా? హైడ్రా అంటే చెరువులు కట్టలు ఆక్రమించకపోతే నాలాలు చక్కగా ఉంటే ఇవి పోయి ఆ వాగులో పడుతుండే. వాగులో పడవగా ఇది ముప్పై ఆరు చెరువులో పడబట్టే ఎవరై అడ్డం ఉంటే అవి తీసేసాం, దాన్ని ఒక భూతంలాగా చూపించారు. మరి వాస్తవం కాదా? ఇవాళ దరూరు వాగు మొత్తం ఎక్కడికక్కడ ఆక్రమణ కాలేదా? పక్కకుంటా నేను డ్రైన్ కట్టినా కానీ ఆడికి పోతలేవు, మోతే చెరువులో పోతున్నాయి. రేపటి నాడు మోతే చెరువు ఆడికి వస్తుంది. ఒకప్పుడు ఈ నీళ్లు వాగుల వాడి పోయేటి కావా చెర్లకు అవునా? ఇవాళ వాగు మొత్తం కబ్జా చేసేసరికి జాంబాగు నీళ్లు ఇటే ఆగుతున్నాయి. మరి ఇవన్నీ విషయాలు కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఎక్కడికక్కడ సిమెంట్ రోడ్ వేసాం. అంతకుముందు మన ఇంట్లో నీళ్ళు మన ఇంట్లో ఇంకేటి, ఎవరి ఇంట్లోనే ఒక చుక్క నీళ్ళు నింపుతున్నాయా? మొత్తం నీళ్లు కిందికి వచ్చేసరికి నీళ్లు మళ్ళీ రోడ్ల మీదకి రావడం, లోతట్టు ప్రాంతాలు ఉంటే మునగడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే చాలాసార్లు చెప్పినాం, కొద్దిగా తెంకకు జరి కట్టుకొని మోరి పెద్దగా కట్టుకుందాం, దానికి తగ్గట్టు చేసుకుందాం. బాధ అనిపిస్తుంది పేదవాళ్ళకు, ఉన్న జాగా పోతుందని, కానీ ఉండే లాభం. ఇప్పుడు ఇళ్ళ నడుములోకి వెళ్ళి మోరిపోవట్టే. इसमें गलीज हमारा वाइस CHAIRMAN साहब बोल रहे ये पाइप डालेंगे क्या यहाँ से वहाँ तक అని. చలో అవన్నీ ఇంజనీర్లు చెప్పాలి తప్పకుండా. కమిషనర్ గారు, ఇంజనీర్ గారు మరి ఆలోచన చేయండి. మరి అది వీలైతే పైప్ వేస్తే బాగుంటుందా? ఈ పైపులు స్లాబ్లతో ఇంకో బాధ ఏంటంటే, మరి ఇప్పుడు నేను చెప్తే కదా నీళ్ళు ఇంకుతలేవు, ఎక్కడెక్కడ మోర్లలకు వస్తున్నాయి. ఏడికాడికి మోర్లలకు వచ్చేసరికి నీళ్ళలో పడతలేవు. వర్షాకాలం నీళ్ళు ఎక్కడెక్కడ అయితే ఇంట్లో ఇంకుడు గుంత ఉండాలి, లేదా అంతకుముందు ఇంట్లో ఇంకేది. మనం మొత్తం సిమెంట్ ఎత్తి ఇంట్లో ఇంకుడు గుంత పెట్టుకోవద్దు. ప్రభుత్వాలు చెప్తున్నాయి, ఎప్పటి నుంచో చెప్తున్నాయి. ఈ కొత్తగా సంజయ్ కుమార్ చెప్పే కథ కాదు, లేదా నిజం కాదు. వాస్తవాలన్నీ ప్రజలకు తెలుసు. కానీ ప్రజలు పాటించక అధికారుల మాట పెడచెవిన పెట్టి, ప్రభుత్వ నాయకుల మాట పెడచెవిన పెడితే ఇవాళ అనర్థాలకు గురవుతున్నారు. ముందు తరం కోసమన్నా JAGTIAL పట్టణాన్ని మనం ఒక అభివృద్ధి అంటే ఒక సీసీ రోడ్లు వేసుకున్నాడు, మోర్లు కట్టుడు కాదు. అభివృద్ధి అంటే పరిశుభ్రంగా ఉంచుకోడు. అంతకుముందు ఏ సీసీ రోడ్డు ఏ మోరీ లేనప్పుడు జాంబాగు చాలా పచ్చదనంతో పరిశుభ్రంగా ఉండేది. పచ్చదనంతో జాంబాగు పరిశుభ్రంగా పరిశుభ్రంగా ఉండేది, పచ్చదనంతో ఉండేది. అటువంటిది ఇప్పుడు ఒక చెట్టు లేదు, ఒక చేమ లేదు, మొత్తం మురుగుతోటి ఉన్నది. ఈ విషయంలో ప్రజల సహకారం కూడా అవసరం. ఇల్లు కట్టుకున్నప్పుడు ముందర గింత చెట్టు మందమాన్ని ఓపెన్ చేసుకోవాలి, అది మనకే నీడనిస్తుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వాలు చెప్తున్నాయి. ప్రభుత్వాలు చెప్తున్న సందర్భంలో వీటిని పాటించాలని చెప్పి కూడా నేను మరొకసారి కోరుతూ, JAGTIAL పట్టణానికి మరి ఇవాళ మనం ఒక ఎడ్యుకేషన్ హబ్ చేసినాం, హెల్త్ హబ్ చేసినాం. చెప్తూ ఉంటారు ఆ పేరు ఈ పేరు అని. ఇది ఒక సంజయ్ కుమారో ఎవరో మా ఇళ్ళకి వెళ్ళి ఇచ్చే పైసలు కావు, లేదా ఎవరో కాదు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రజల పైసలను సరి అయిన స్థలంలో సరిగా ఉపయోగించడం ప్రజాప్రతినిధుల పని. ప్రజల డబ్బులు ప్రజలకు ఇవ్వాలి. మన గౌరవ పార్లమెంట్ సభ్యులు వచ్చినప్పుడు కూడా వారి పార్టీ వేరైనా కానీ, ఇప్పుడు ఇలా మనం ముస్లిం ఏరియాలో ఉండి మాట్లాడుతున్నాం, అయినా కానీ ఇక్కడ చెప్తా ఉన్నా, అరవింద్ గారు ఎంపీ ఉంటే వారు మేము విభేదించుకున్నాం రాజకీయాల్లో, కానీ వారు కూడా మాకు నిధులు ఇవ్వాలని చెప్పి నవోదయ స్కూల్ ఇవ్వాలి, కేంద్రీయ విద్యాలయం ఇవ్వాలి, అదేవిధంగా తిప్పనపేట రోడ్లో యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి అది చేయాలని చెప్పి కోరినాం. పదే పదే కూడా మళ్ళీ మాట్లాడుతున్నా, ఏదో అందరి ముందర షోకు ఫోటోకు కూడా కాదు, సో మాట్లాడుతున్నాం. వారు కూడా పెద్ద మనుషులు మాకు కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు. సో ఎందుకంటే అభివృద్ధి అనేది అందరం కలిసి చేస్తే అవుతుంది. ఎలక్షన్లు అప్పుడే కొట్లాడుకోవాలి, రోజు కొట్లాడుకుంటా కూర్చుంటే ఎట్లయితే అందుకే పంద్రా పంద్రా సేపు పరేషాన్ మూతలకి పెట్టినట్టు తోట.